అందరికీ హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో కాశ్మీర్ మిరపకాయలతో ఇలా chutney చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు వంట చేసే ఓపిక లేకపోయినప్పుడు, మన ఇంట్లో కూరగాయలు లేకపోయినప్పుడు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇలా చేసుకుని బయట పెడితే ఒక 10 డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 3 నుండి 4 నెలలు అయినా నిల్వ ఉంటుందండి. దాంతోపాటు ఈ chutney వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఆ chutney ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. మిరపకాయ chutney కోసమని బ్యాడ్గే మెంచినకాయ, అంటే కర్ణాటకలో బ్యాడ్గే మెంచినకాయ అంటారు, మన సైడు కాశ్మీర్ చిల్లీ అంటాం కదా, ఒక 50 గ్రాములు తీసుకోవాలండి. ఇలా కొన్ని అంటే ఇలా మడత మడతలాగా ఉంటుంది. ఇవి కారం తక్కువ ఉంటుంది, కలర్ మాత్రం మంచి కలర్ వస్తుంది, కారం తక్కువ ఉంటుంది, కొంచెం స్వీట్నెస్ వస్తుంది. సో దానికోసమే ఇందులో chutney చేస్తే సూపర్గా ఉంటుంది. దాంతోపాటు మనకి కారం కావాలంటే గుంటూరు మిరపకాయలు ఒక 10 వేసుకోండి. మీకు కారం వద్దంటే గుంటూరు మిరపకాయలు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? ఒక 3 రెబ్బలు కరివేపాకు, జీలకర్ర ఒక అర టేబుల్ స్పూన్. ఈ పచ్చడికి జీలకర్ర వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. దాంతోపాటు ఒక 2 తెల్లుల్లి, చింతపండు ఒక పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఇవన్నీ వేస్తే chutney సూపర్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. నూనె కొంచెం వేడయ్యాక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 తెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం కాశ్మీర్ చిల్లీ తీసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే గుంటూరు మిరపకాయలు వచ్చి మీకు కారం వద్దంటే స్కిప్ చేయండి, ఎందుకంటే పిల్లలు తినలేరు, కారం ఎక్కువైపోతుంది. మీరు కారం కావాలంటే గుంటూరు మిరపకాయలు వేసుకోవచ్చు. అందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ఫ్రై ఏమేమి చేసుకున్నామో అన్నీ వేసుకొని కచ్చాబిచ్చాగా కొంచెం గ్రైండ్ చేసుకుని వచ్చిన తర్వాత నానబెట్టిన చింతపండు, ఉప్పు రుచికి తగినంత ఉప్పు ఇందులో యాడ్ చేసుకొని కొంచెం నీరు వేసుకోవాలి. ఎక్కువ నీరు వేసుకోకూడదండి, కొంచెం నీరు వేసుకొని మనం నైస్గా గ్రైండ్ చేసుకుని వచ్చేద్దాం. chutney లాగా ఉండాలి. చూశారు కదా, ఇలాగా chutney లాగా ఉంది. మనం కాశ్మీర్ చిల్లీతో చేస్తున్నాం కాబట్టి కలర్ చూడండి ఎంత కలర్గా ఉంటుందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సేమ్ బాండ్లీలో ఒక 4 నుండి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు పావు టేబుల్ స్పూన్ వేసుకుని తర్వాత ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రుబ్బుకొని పెట్టుకున్నాం కదా, ఆ chutney వేసుకోవాలి. మిరపకాయల chutney అనమాట. ఈ chutney కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ chutney వచ్చి మా శిరీష హాస్టల్లో ఉండేటప్పుడు వాళ్ళు హాస్టల్లో ఇచ్చేవారంట. మమ్మీ అలా చాలా బాగుంటుంది, నువ్వు ఒకటి చెయ్యి అంటే నేను అప్పుడప్పుడు చేసుకుని ఇస్తుంటాను. ఇప్పుడు chutney కొంచెం మాకు 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 50 నుండి 75 గ్రాములు బెల్లం వేసుకోవాలి. కారం ఎక్కువ తినము అంటే 75 గ్రాములు వేసుకోండి. ఓకే, మేము కారం తింటామంటే 50 గ్రాములు బెల్లం వేసుకుంటే చాలండి.
బెల్లం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఫ్రై చేస్తే చాలండి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే అవ్వాలి, హై ఫ్లేమ్ అంటే మాడిపోతుంది. ఓకేనా? chutney రెడీ అయిపోయింది చూడండి. వేడిగున్నప్పుడు కలర్ కొంచెం బాగుంటుంది, చల్లగా అయిన తర్వాత కొంచెం కలర్ డిమ్ అయిపోతుంది. కానీ మీరు బయట పెట్టారంటే ఒక వారం నుండి 10 రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టారంటే ఒక 3 నెలల నుండి 4 నెలలు ఉంటుంది. కూరగాయలు లేకపోయినప్పుడు, మనకు వంట చేయడానికి బద్ధకం ఉన్నప్పుడు ఈ chutney చాలా చాలా హెల్ప్ అవుతుందండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి కాశ్మీర్ మిరపకాయలు తెచ్చి ఇలా chutney చేసుకుని చూడండి. నేను చల్లగైన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాక్స్లో తీసి పెట్టిస్తున్నాను. ఇలా కాశ్మీర్ మిరపకాయలతో chutney చేసుకుని మీ పిల్లలు హాస్టల్లో ఉంటే హాస్టల్కి ఇవ్వండి, వాళ్ళు చాలా ఇష్టపడి తింటారు. హాస్టల్ food తిని తిని వాళ్ళకి కూడా బేజారైపోయి ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి మీరు కూడా ఒక 6 నెలలైనా యూజ్ చేసుకోవచ్చు. ఆరోగ్యం బాగలేకపోయినప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. ఒక స్పూన్ chutney వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని వేడిగా ఉండాలండి అన్నము. అన్నం వేడివేడి అన్నంతో ఇలా కలుపుకొని తింటే కలర్ఫుల్గా ఉంది కదా, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. మీకు ఈ కాశ్మీర్ చిల్లీ chutney వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనా?